అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు cm Chandrababu Naidu గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఒక్కొక్క రైతుకు కూడా మనకు డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. దాదాపు మనకు ఎకరానికి 10,000 రూపాయల నుంచి కూడా వారికి సాయం అయితే అందుతూ ఉందన్నమాట. మరి గత 2 రోజుల ముందే మనకు cm Chandrababu Naidu గారు ఆదేశాలు ఇచ్చారు అధికారులందరికీ కూడా. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో ప్రతి రైతు కుటుంబానికి కూడా ఈ సాయం అందాలని చెప్పి ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి ఈ సాయాన్ని ఎందుకు అందిస్తున్నారు, మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులు అనేది ఎప్పుడు జమ కాబోతుంది అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. మనకి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం రైతులకు సంబంధించి ఎంత చేసినా కూడా తక్కువే, ఎన్ని డబ్బులు ఇచ్చినా కూడా తక్కువే అని చెప్పేసి cm Chandrababu Naidu గారు అనేక పథకాల ద్వారా డబ్బులను ఇచ్చేందుకు సిద్ధమైపోయారు. ఇక అనేక పథకాల ద్వారా అనేక విధాలుగా ఈ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఇలా చేసుకుని ఉంటే కనుక మీకు తప్పకుండా ఈ యొక్క 10,000 రూపాయలు ఎకరానికి మీకు అందడం జరుగుతుంది. మరి ఇదే నెలలోనే మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల సాయాన్ని కూడా cm Chandrababu Naidu గారు అందించబోతున్నారు. మరి ఏ రైతులకు అందిస్తున్నారు, మరి ఏ రైతులకు, ఏ జిల్లాల రైతులకు ఈ 10,000 రూపాయలు పడుతున్నాయి ఏంటి అనే విషయాలన్నీ కూడా మనం క్లారిటీగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల సాయాన్ని ఎప్పుడు విడుదల చేయబోతున్నారు, మరి ఏ రైతులకు వస్తాయి, ఏ బ్యాంకు ఖాతాలు కలిగిన రైతులకు ఈ యొక్క సాయం అందే అవకాశం ఉందనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను చాలా క్లారిటీగా వీడియోలోకి అయితే వెళ్ళి వివరాలని కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ బటన్ కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఇప్పుడే లైక్ చేసేయండి, దానిపైన నొక్కండి. అలాగే దాని పక్కనే మనకు షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. మరి వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో మీకు ఎదురుగా నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది వీడియో కింద కుడి పక్కన, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆలనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా మిస్ అవ్వకుండా ప్రతి సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలే కాకుండా ఎన్నికల మేనిఫెస్టోలో ఇవ్వనటువంటి హామీలను కూడా ఆయన అమలు చేయడానికి సిద్ధమైపోవడం జరిగింది. మరి ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ప్రస్తుతానికి ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయలను విడుదల చేయమని చెప్పి అధికారులను ఆదేశించారు. మొన్న 5వ తారీఖు సాయంత్రంలోగా పరిహారాన్ని అందజేయండి అని చెప్పి అధికారులకు సూచించారు. మరి పైసా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఆ రోజు నుంచి కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఎవరికి డబ్బులు పడుతున్నాయి ఏంటి అనే విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. అంతకంటే ముందుగానే రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల 26 నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయాన్ని అయితే ఆయన అందించబోతూ ఉన్నారు. మరి ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ప్రతి రైతుకు కూడా ఇప్పుడు ఇస్తున్నటువంటి రైతు భరోసా, పిఎం కిసాన్ అయితే దానివల్ల మనకు ఇక్కడ వారికి మేలు జరగట్లేదు, ఈ సాయం అనేది వారికి సరిపోవట్లేదు. మరి ఇప్పుడు తాజాగా మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి 13,500 రూపాయల కంటే మరొక 6,500 రూపాయలు పెంచి ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఇచ్చినటువంటి హామీని అమలు చేసే సమయం అయితే వచ్చేసింది. ఇప్పటికే ప్రతి రైతు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పుడు ఈ యొక్క డబ్బులు వస్తాయా అని చెప్పి. మనకు ఇటీవల జరిగినటువంటి మీటింగ్లో కూడా శ్రీకాకుళంలో కూడా చెప్పడం జరిగింది సీఎం గారు. అలాగే మొన్న పెన్షన్ల పంపిణీ అప్పుడు కూడా గుర్తు చేయడం జరిగింది. ఇక మొన్న మనకు ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారనమాట. మరి ఈ నెల 20వ తారీఖు లోపు పూర్తి స్థాయి అర్హుల జాబితాను సిద్ధం చేయండి అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఫైనల్ అర్హుల లిస్ట్ అనేది ఈ నెల 20వ తారీఖు అనేది విడుదల చేయడం జరుగుతుంది. రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులోకి వస్తాయి. మరి ఈ యొక్క అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో ఆ రైతులకు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఈ యొక్క ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సాయం కింద తొలి విడత 7,000 రూపాయలను ప్రతి రైతుకు కూడా అందించడం జరుగుతుంది. మరి కొంతమంది రైతులకు 9,000 రూపాయలు కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎందుకు అనుకుంటే ఇక్కడ గత 19వ విడత పిఎం కిసాన్ డబ్బులు ఎవరికైతే పడలేదో వారికి కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ 19వ విడత 2,000 రూపాయలను ఈ 20వ విడత 2,000 రూపాయలతో కలిపి మొత్తం 4,000 రూపాయలను మీకు అందించడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇదే విషయాన్ని మనకు స్పష్టం చేస్తూ ఉంది. మరి మన ఏపీలో ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇప్పటికే ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తుంటే ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి ఇక్కడ ఈ పథకానికంటే ముందే మనకు రైతులందరికీ కూడా పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసింది. నేను చాలా వీడియోల్లో చెప్పాను, అన్ని ఛానళ్ళ కంటే ముందే మన ఛానల్లో ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా నేను అందిస్తున్నాను. నేను ఏం చెప్పానంటే గతంలో కూడా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో, అంటే ఎక్కువగా ఉద్యాన పంటలు నష్టపోయారు, అలాగే వరి పంట నష్టపోయారు. మరి ఈ పంటలు నష్టపోయినటువంటి వారందరికీ కూడా ఎకరానికి 10,000 రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుందని చెప్పి నేను గతంలోనే చెప్పాను. మరి వరి పంటకైతే గరిష్టంగా హెక్టార్కు 17,000 రూపాయలు ఇస్తుందని కూడా నేను చాలా వీడియోల్లో చెప్పాను. మన ఛానల్లో వీడియోస్ ఉంటాయి. మనకి ఏదైతే ముందుగానే మనకు ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. మరి అదే నిజమైంది. మరి 5వ తారీఖునే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇటీవల కురిసినటువంటి వర్షాలకు ఎవరైతే రైతులు మనకు పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించాలని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. ఇక 2224 హెక్టార్లలో వరి పంట నష్టపోతే 128 ఎకరాల్లో మనకు ఉద్యాన పంటలు నష్టపోయారని చెప్పి 128 హెక్టార్లలో మనకు 2224 హెక్టార్లలో వరి పంట నష్టపోతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఇటీవల కురిసినటువంటి అకస్మాత్తుగా కురిసినటువంటి వర్షాలకు ఇక 128 హెక్టార్లలో ఉద్యాన పంటలు, అరటి, మనకు ఇలా ఏవైతే వాణిజ్య పంటలు ఉంటాయో ఇవన్నీ కూడా మనకు నష్టపోవడం జరిగింది. మరి ఆ రైతులందరికీ కూడా పరిహారాన్ని అందించండి అని చెప్పి వ్యవసాయ అధికారులను అయితే రాష్ట్ర ప్రభుత్వం మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు. మరి దాని ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి, అంటే ఎవరైతే నష్టపోయారో రైతులు, వారు ఇప్పటికే వ్యవసాయ సహాయకుల ద్వారా పంట నష్టాన్ని నమోదు చేయించుకోవడం జరిగింది. మరి పంట నష్టం ఎవరైతే నమోదు చేసుకున్నారో ఆ రైతులందరికీ కూడా మనకు 5వ తారీఖు నుంచి కూడా డబ్బులు పడుతున్నాయి. ఎకరానికి లేదా హెక్టారుకు 10 నుంచి 17,000 రూపాయల మధ్యలో రాష్ట్ర ప్రభుత్వం వరి పంటకైతే హెక్టారుకు 17,000 రూపాయలనైతే జమ చేస్తుందన్నమాట. మిగిలినటువంటి పంటలకు, ఉద్యాన పంటలకు ఆ పంటను బట్టి వారికి డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. మరి కాబట్టి మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారు ఒకసారి మీకు యొక్క పంట నష్టపరిహారం అందిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకవేళ పంట నష్టపరిహారం 5వ తారీఖు నుంచి కూడా డబ్బులు పడుతూ ఉన్నాయి. ఒకవేళ పడకుండా ఉంటే మీ వ్యవసాయ సహాయకులను అడగండి, రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు వారు చెక్ చేసి మీకు ఈ డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పేసి వారు చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విధంగా చెక్ చేసుకోండి. మరి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ప్రతి రైతుకు కూడా. మరి ఇది ఈ నెలలోనే 26వ తారీఖున, అంటే 20వ తారీఖు లోపు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల అర్హుల జాబితా అనేది విడుదల చేసి 26వ తారీఖు నుంచి కూడా ప్రతి రైతుకు కూడా తొలి విడత కింద రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ కింద 2,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలను అందించడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేసిందనమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ సాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా కౌలు రైతులకు, అటవీ భూములు సాగు చేసేటువంటి వారికి, దేవాదాయ మన్యం భూములు సాగు చేసేటువంటి వారికి, పోడు భూములు వ్యవసాయం చేసే వారికి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామన్నారు. మరి 3 విడతల్లో ఈ డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో తొలి విడతగా 7,000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అయితే అందిస్తూ ఉంది. మరి ఇప్పటికే నష్టపరిహారం కింద హెక్టారుకు 17,000 రూపాయల నుంచి జమ అవుతూ ఉంటే ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మనకు అన్నదాత సుఖీభవ కింద ఒక 7,000 రూపాయలు వస్తాయి. అంటే పంట నష్టపరిహారం కింద డబ్బులు వస్తాయి. మరి ఇక్కడ పంట పెట్టుబడికి కూడా డబ్బులు వస్తాయి. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్లాన్ చేసి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇబ్బంది పడకూడదు. మరి వీరితో పాటు కౌలు రైతులు ఎక్కువ శాతం ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్లో. మరి కౌలు రైతులకు కూడా నష్టం జరగకూడదు అని చెప్పి దాదాపు 54 లక్షల పై మంది రైతులకు ఈ యొక్క పెట్టుబడి సాయాన్ని అయితే అందించడానికి సిద్ధమైపోయింది. మరి 20వ తారీఖు అర్హుల జాబితా వస్తుంది. అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ పేర్లు లేకపోతే మళ్ళీ కూడా మీరు యొక్క పథకాలకు మీ రైతు సేవా కేంద్రాలు లేదా మీ సేవా కేంద్రాల ద్వారా ఈ యొక్క పథకాలకు మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం అయితే మీకు ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత సాయాన్ని అందిస్తుంది. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఎకరానికి 10 నుంచి 17 వేల రూపాయల మధ్యలో ఈ పంట నష్టపరిహారం కూడా పడుతూ ఉంది. మరి ప్రతి రైతు కూడా తప్పకుండా ఈ సాయాన్ని అయితే తీసుకోండి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగా, అన్ని ఛానళ్ళ కంటే ముందుగా మీ derangula Mahesh ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి మనకు నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, మళ్ళీ పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి.